వాగు నీళ్లతోటి వచ్చిన బ్రిడ్జి మొత్తం కూలిపోవటం జరిగింది. అనేక ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇది అనుకుంటే ఇప్పటి నుంచి 4 నెలల నుంచి బంద్, అది ఇరిగిపోయి ఉన్నది. ఇరిగిపోయిన తర్వాత దానికి చేస్తా అని అనుకుంటే ఎప్పుడో దానికి ఎప్పుడో చేయగలుగుతుంటుంది. ఇప్పటిదాకా నిద్రపోయిన వాళ్ళు ఇది చేతగానితనం ఇది. మళ్ళీ అది అట్లనేగా ఒకటి కాక రెండు బ్రిడ్జిలు కింద వేసిండు. ఆ పైసలతోటే ఈ బ్రిడ్జి తయారైపోతుండే, ఎవరికి ఇబ్బందులు కలగకపోతుండే. ఇప్పుడు రావటానికి పోవటానికి ఇప్పుడు చాలా ఇబ్బందులు ఉన్నారు. చిన్న చిన్న పిల్లగాళ్ళు వస్తారు, వాళ్ళు ఎక్కడ ఉండాలా, వాళ్ళు ఎక్కడ దిగాలా. కాబట్టి దీన్ని నిర్లక్ష్యం చేసి జోగిరామన్న ఇప్పటిదాకా దానికి పట్టించుకోలేదు. ఈ పబ్లిక్ తక్లీఫ్ అవుతుందని అనుకోలే. ఈ 3-4 నెలల నుంచి వెయిటింగ్ చేసింది కానీ ఇప్పటిదాకా బ్రిడ్జిని కూడా ముట్టుకోలేదు.
ఇప్పుడు జైనథ్ మండల కానీ బేల మండల కానీ ఇప్పుడు చదువుకు కానీ వ్యవసాయంకు కానీ ఇవాళ రహదారి ఇవాళ ఇంత కష్టంగా అనుభవిస్తున్నామంటే ఇలా మేము చదువులకు కూలిపోతున్నాము. ఇలా రైతులు కూడా ఎక్కడన్నా మనము తెచ్చుకుందామన్నా కూడా ఇక్కడ ఆదిలాబాద్ నుంచి ఇక్కడ తెచ్చుకుందామన్నా కూడా మాకు రహదారి లేక మేము నష్టపోతున్నాము. లీడర్ లేదు, ఇంతకుముందు వేయలే లీడర్లు కూలిపోయిన కూలుకొని ఇవాళ బ్రిడ్జ్ ఖరాబ్ అయిందని అంటే లీడర్లు ఏం చేస్తున్నారు? మీరు పట్టించుకోరు కదా. పట్టించుకోకపోతే ప్రజల దగ్గరికి ఎందుకు వస్తారు మీరు? ఎక్కడ సార్ ప్రజల దగ్గర వచ్చే మీకు సానుభూతి ఉన్నదా? అడిగేది ఓటు హక్కు ఉన్నదా మీకు? ఇంత కష్టపెట్టినాక మీరు ఎందుకు లీడర్లు? ఇక్కడ రహదారి ఇన్ని లీడర్ ఇన్ని గ్రామాలు 100 గ్రామాలు ఉన్నా కూడా ఇవాళ మీరు బరాబరి కరెక్ట్ వచ్చి చూస్తలేరు. ఇవాళ ఇన్ని లారీలు కానీ ఇంత ఇన్కమ్ కానీ ఇవాళ 1500 లారీలు ఉన్నాయి. ఇవాళ ఇన్కమ్ ఉన్నది, ఇవాళ కోటి రూపాయల ఇన్కమ్ ఉన్నది ఒక్క రోజుకు. మీరు ఏం చేస్తున్నారు? కలెక్టర్ ఏం చేస్తున్నాడు? ఆర్డీఓ ఏం చేస్తున్నాడు? రోడ్డు మన ఆదిలాబాద్ తాలూకా ఆయన ఏం చేస్తున్నాడు? ఏమి తెలుస్తలేదు వాళ్ళకు. కలెక్టర్ వస్తాడు, ఇక్కడ వచ్చిండు, మోరం చిన్న రోడ్ వేసి ఇచ్చిండు, వెళ్ళిపోయిండు. చెయ్యండి సాగు చేయండి అంటే ఇప్పుడు ఏ ఇబ్బంది అవుతున్నది? ఇక్కడ వచ్చి చూడండి మీరు, అక్కడ ఎంత పబ్లిక్ నష్టపోతున్నారు, ఇక్కడ ఎంత పబ్లిక్ కష్టాలు ఉంటున్నారు.